ప్రతి నెల స్థిరమైన ఆదాయం కావాలి అనుకుంటున్నారా? ఒక్కసారి అర్కసావి సాగు గులాబీ గురించి మీరు తెలుసుకోవాలి. నా పేరు మంజునాథ్. మీతో ఒక విలువైన విషయం ఈరోజు షేర్ చేయబోతున్నాను. చాలామంది రైతులు ఒకటి రెండు సీజన్లలో పంటలు పండించి ఆదాయం రాకపోతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఈ రోజు నుండి మీరు సంవత్సరం పొడవునా ప్రతిరోజు డబ్బు సంపాదించడానికి ఒక మార్గం నేర్చుకోబోతున్నారు. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా అర్కసావి సాగు చేసి సాగు ద్వారా పరిశీలించిన విషయం, నాలుగు వేల ఎకరాలకు పైగా ఈ అర్కసావి మొక్కలను అందించి నాలుగు వందల కోట్ల పైన ఆదాయాన్ని రైతాంగానికి సృష్టించి మా యొక్క పద్ధతుల ద్వారా ప్రతి నెల రైతుకు ఐదు యాభై వేల నుండి అరవై వేల రూపాయల ఆదాయం స్థిరంగా సంపాదిస్తున్నారు. అంటే కేవలం మేము ప్రాక్టీస్ చేసే విధి విధానాలే కారణం. ఆల్ రైట్, సో ప్రతి నెల అరవై వేల రూపాయల సంపాదనకు మీరు నిజంగా రెడీ అయితే ఐదు ప్రాథమిక సూత్రాలు మీకోసం. అర్కసావి రోజ్ మొక్కలు ఒకసారి నాటిన తర్వాత పది సంవత్సరాల వరకు స్థిరంగా ఉంటాయి. యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మనం ప్రతి రోజు పువ్వులను కోసి మార్కెట్లో అమ్మగలం. పాయింట్ నెంబర్ టూ, ఈ మొక్కలు భారతీయ సైంటిస్టుల చేత డెవలప్ చేయించడం వలన మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని చాలా వ్యాధుల్ని అలాగే డిసీజెస్ని తట్టుకునే శక్తి అనేది కలిగి ఉంటాయి. ఈరోజు పువ్వులు కట్ చేస్తే మార్కెట్లో మీరు రేపు మార్నింగ్ అమ్ముకోవచ్చు, రేపు ఉదయం అమ్ముకోవచ్చు. దీనివలన సంవత్సరం పొడుగునా మీకు ఆదాయం అనేది ఉండటం జరుగుతుంది. ఒక ఎకరా స్థలంలో సంవత్సరానికి మా యొక్క రైతులు ఆరు నుండి ఏడు లక్షల రూపాయల ఆదాయం పొందే అవకాశం ఉంటుంది సరైన నిర్వహణ పద్ధతుల ద్వారానే. మరొక ముఖ్య విషయం, మార్కెట్ డిమాండ్ ఎక్కువగా ఉంది. టెంపుల్స్, ఫంక్షన్స్, షాపులు అన్ని రోజు కొత్త పువ్వులు కావాలి అని అనుకుంటున్నారు. ఇలాంటి స్పష్టమైన ఆదాయ ప్రణాళిక మీకు కావాలి అంటే ఇప్పుడే అర్కసావి సిరీస్ ఆఫ్ వీడియోస్ని చూడండి, లేదా స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్తో మీరు కాల్ చేసి డైరెక్ట్గా అయినా సమాచారం పొందవచ్చు. అలాగే లింక్లో ఉన్న డిస్క్రిప్షన్ ద్వారా అర్కసావి ఇన్ఫో వెబినార్ అనేది మీరు ఎన్రోల్ చేసుకొని మరింత సమాచారం పొందగలరు. మరింత విలువైన సమాచారం మా తదు తదుపరి వీడియోలో అందజేస్తాం. See you in my next video. Thank you very much.